రాయబడినటువంటి ఉంది. ఎవరు వీడంటే క్రైస్తవులు అనబడినటువంటి వారు. క్రైస్తవులు అనే వారి యొక్క జీవితాల్లో ఏం లేదంటే యథార్థత అనేది కావాలి. ఆ యథార్థత అనేది లేనప్పుడు ఇంకా మనము దేవుని బిడ్డలుగా ఎలాగ రాణించగలుగుతారు? మరి ఎలాగా మనము దేవుని యొక్క ప్రజలుగా ఉండగలుగుతాము? అందుకని ఇక్కడ గమనించినట్లయితే మరి మొట్టమొదటి సంగతిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. మొదటి సంగతి చూసినట్లయితే అపోస్తల కార్యంలో పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు వచనం ఏం మాట్లాడుతుంది? పదకొండు ఇరవై ఆరు, అపోస్తలులు పదకొండు ఇరవై ఆరు. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి.
బహుజనములకు వాక్యమును బోధించిరి.
ఏం బోధించినారంటండి? వాక్యాన్ని బోధించినారు. వాళ్ళంతా వాక్యాన్ని బోధించినప్పుడు అక్కడ ఏం జరిగింది అనంటే, మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులని బడిరి. ఎవరంటే వీళ్ళు? యేసు ప్రభు యొక్క శిష్యులు, శిష్యరికంలోనికి రాబడినటువంటి వారు. మరి శిష్యుడు తన యొక్క గురువు ఏం చెప్తాడో అదే వినాలి. ఈరోజు బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, సమస్త జనులను ఏం చేయాలంటే వారిని శిష్యులుగా చేయండి అని చెప్తున్నారు. ఈరోజు మనము విశ్వాసులుగా కాదు, విశ్వాసుల కంటే ఇంకా తక్కువగా మనం బ్రతకాలనుకుంటూ ఉన్నటువంటి వారు ఉన్నాం. విశ్వాసంలో చచంచలమైనటువంటి విశ్వాసంలోనికి రావాలి. అంతేకాదు, ఆయన స్నేహితులుగా చేయబడాలి, ఆయన శిష్యులుగా చేయబడాలి, ఆయన స్వరూపంలోనికి మనం రావాలని దేవుడు కోరుతున్నాడు. కానీ ఇక్కడ వీళ్ళు ఎవరంటే వీళ్ళు క్రైస్తవులు. ఎవరంటే వీళ్ళు? క్రైస్తవులు. మరి క్రైస్తవులు అంటే క్రైస్తవులు అంటే అది కూడా ఇటీవల దినాల్లో మీకు చెప్తున్నాము. మీరు ఎవరండి, మీరు ఎవరు సంబంధికులండి అని వెలుపటి వారు మనల్ని అడుగుతూ ఉంటారు. మనం చెప్తుంటే కొండ గుర్తులు చెప్తుంటాం. ఆ పలానా చోట, పలానా స్తంభం దగ్గర, పలానా కరెంట్ స్తంభం దగ్గర, పలానా చెరువు దగ్గర అక్కడ ఇళ్ళు ఉన్నాయి కదండి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అండి మేము, లేక పలానా ఊరికి సంబంధించిన వాళ్ళు అని చెప్తుంటాం. ఈరోజు దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుతున్నాడు? క్రైస్తవులు అంటే క్రీస్తు వారు. ఎవరంటే వాడు?
క్రీస్తు
క్రీస్తు వారు, క్రీస్తుకు సంబంధించినటువంటి వారు, క్రీస్తును అంగీకరించినటువంటి వారు. ఎవరండి వీళ్ళు? ఎవరండి అంటే వీళ్ళు ఎవరండి? క్రీస్తు వారు అని చెప్పగలగాలి. శిష్యులు చూసి అంతే ఎక్కువలో ఉన్నటువంటి వాళ్ళు అంటున్నారు వీళ్ళు క్రైస్తవులు. వీళ్ళు ఎవరండి? వీళ్ళు క్రైస్తవులు, క్రీస్తుకు సంబంధించినటువంటి వారు. వీళ్ళు ఎక్కడ వెళ్తారంటే మరి కీర్తనకారుడు చెప్పిన రీతిగా పదిహేనవ కీర్తనలో ఎవరు ఉండగలుగుతారు ఆయన గుడారంలో? ఎవరు ఆయన గుడారంలో అతిథిగా ఉండగలుగుతారు? ఎవరు ఆయన పరిశుద్ధ పర్వతం మీద నిలవగలిగినటువంటి వారు అంటే క్రైస్తవులు నిలబడగలుగుతారు. ఎవరంటండి? క్రైస్తవులు. క్రైస్తవులు అంటే క్రైస్తవులు అంటే క్రీస్తు వారు. క్రైస్తవులు అంటే క్రీస్తు వారు.
ఈరోజు ఒక సందర్భంలో ఆ రోమపత్రిక ఒకటో అధ్యాయము, రెండవ అధ్యాయము, మూడవ అధ్యాయాన్ని ధ్యానిస్తుంటే రోమీయులకు రాస్తూ పౌలు అంటాడు, బాహ్యమునకు యూదుడైనటువంటి వాడు యూదుడు కాదు. బాహ్యమునకంటే పై రూపానికి. వారు వస్త్రధారణ బట్టి చెప్పేస్తుంటాం, ఓ వీళ్ళు షేట్లు అండి, వీళ్ళు మార్వాడీస్ అండి, వీళ్ళు ఫలానా అండి, వీళ్ళు సిక్కులండి, వీళ్ళు ఫలానా వాళ్ళండి అని వాళ్ళ వస్త్రధారణ బట్టి మనం చెప్పేస్తుంటాం. ఆగస్టు పదిహేను అయితే వారు పట్టుకునే జెండాను బట్టి మనం చెప్పేస్తుంటాము. పై రూపం చూసి చెప్తూ ఉంటాం మనం. పైకి యూదులుగా కనబడేవారు యూదులు కాదు, క్రైస్తవులుగా కనబడేవారు క్రైస్తవులు కాదు. అదేంటండి, మేము సున్నతి చేయించుకున్నామండి, అబ్రహాం సంతానం అంతా సున్నతి చేయించుకున్నదండి అని నేను చెప్పచ్చు. దానికి కూడా చెప్తున్నారు, బాహ్యమునకు సున్నతి సున్నతి కానే కాదు. నువ్వు శరీరానికి సున్నతి చేయించుకున్నావు. దేనికంటండి? శరీరానికి సున్నతి చేయించుకున్నావు, అది సున్నతి కాదు. అందుకే రోమపత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం చదవండి త్వరగా. రోమపత్రిక మూడు ఒకటి త్వర త్వరగా. రోమపత్రిక మూడు
అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి?
చూడండి. అట్లయితే యూదునికి కలిగిన గొప్పతనమేమి?
సున్నతి వలన ప్రయోజనమేమి?
చూడండి, సున్నతి వలన ప్రయోజనమేమి? యూదునికి కలిగిన గొప్పతనం ఏంటి? సున్నతి వలన లాభం ఏంటి?
ప్రతి విషయమందున అధికమై మొదటిది దేవ్ దేవోక్తులు యూదులు.
చూడండి, గమనించినట్లయితే వీటి ద్వారా ఏదో కలుగుతుంది అనుకోవటము వట్టిది. అందుకే బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది, బాహ్యమునకు సున్నతి పొందినటువంటి వాడు సున్నతి కాదే కాదు. అది దేనికి సంబంధించినటువంటి? హృదయానికి సంబంధించింది. రోమపత్రికలో మరొక మాట మీ ముందుకు తీసుకుని వస్తాను. ఇదే మూడవ అధ్యాయము, రోమపత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయంలో మనము ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటుంటాం. చదవండి, ఆ నాలుగు వచనం చదవండి. నాలుగు.
నీ మాటలలో నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు, నీవు వ్యాజ్యమాడినప్పుడు గెలుచునట్లును అని రాయబడిన ప్రకారము ప్రతి మనుషును అబద్ధికుడుగును గాని దేవుడు సత్యవంతుడు కాక తీరడు.
ఉమ్. ఉమ్. చూడండి, దేవుడు సత్యవంతుడు కాక తీరడంటూ కొలసి రెండవ అధ్యాయము, కొలసి రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
కాక తీరడు.
కొలసి రెండు పదకొండు అందరూ కలిసి, మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. ఏ సున్నతి అంటే ఇది? చేతులతో చేయబడినటువంటి సున్నతి, చేతులతో చేయబడని సున్నతి. అదేంటండి చేతులతో చేయబడటం ఏంటి అంటే, మరి చేతులతో చేస్తారు. డాక్టర్ గారు ఏం చేస్తారంట? సున్నతి చేస్తూ ఉంటారు, శరీరాన్ని చేస్తూ ఉంటారు. మరి షెకెములో మనం గమనించినట్లయితే ఆ ఆ ఊరి వారందరూ కూడా ఏం చేస్తున్నారు? సున్నతి చేయించుకున్నట్లుగా అబ్రాహాము మాట విని మనం చరిత్రలో మనం చూస్తున్నాము. అయితే ఇక్కడ క్రైస్తవుడు అంటే హృదయానికి సున్నతి కలగాలి. దేనికంటే హృదయానికి. హృదయానికి సున్నతి అంటే అక్కడ రాస్తున్నాడు కొలస్సీలో రెండు పదకొండులో శరీరేచ్ఛలతో, చదవండి,
మీరును క్రీస్తు సున్నతియందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి
శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని ఏం చేయాలంట?
విసర్జించి
విసర్జించాలి. ఏ స్వభావం అది?
సరే.
శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావాన్ని విసర్జించడమే నిజమైన సున్నతి. Who is the true Christian? ఎవడు నిజమైన క్రైస్తవుడు అంటే ఎవడు పదిహేనవ అధ్యాయం కీర్తనకారుడు ప్రకారము పరిశుద్ధ పర్వతం మీద ఆయన యొక్క గుడారములో అతిథిగా ఎవడు ఉండగలుగుతాడంటే శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని ఏం చేయాలి? విసర్జించినటువంటి వాడే is the true Christian అని రాయబడింది. వాడిని ఏమంటారంటే క్రైస్తవులు. అంత్యోకియలో ఉన్నటువంటి శిష్యులు అంటున్నారు, వీరు ఎవరురా బాబు వీళ్ళంటే క్రైస్తవులండి. ఎలా చెప్పగలుగుతున్నారు అంటే వీళ్ళ యొక్క ఆలోచనలు, వీళ్ళ పద్ధతులు, వీళ్ళ నడవడిక, వీరి మార్గములు, వీరి యొక్క పరిస్థితులు అన్నీ కూడా డిఫరెంట్ ఫ్రమ్ the world. ఏ ప్రపంచానికి ప్రత్యేకంగా ఉంటాయి వీళ్ళందరికీ కూడా. అందుకే వీళ్ళ పద్ధతులను చూస్తుంటే వాళ్ళకి తల తిరిగిపోయింది. వాళ్ళు అంటారు, ఇదిగో భూలోకమును తలకిందులు చేయవారు ఇక్కడికి వచ్చున్నారు. మనం తలకిందులు అయిపోయినాము, కానీ మనం తలకిందులు చేసే పరిస్థితుల్లో లేదండి. ఎంత సిగ్గుచేటండి. వాళ్ళు అంటారు, లేదండి మేము అబద్ధం ఆడమండి, లేదండి మేము మోసం చేయమండి, లేదండి మేము నష్టం వచ్చినా కానీ మేము నష్టాలన్నా భరిస్తామండి, దేవునికి అవమానకరంగా మేము బ్రతకమండి అని చెప్తున్నారు. ఎవరండి? క్రైస్తవులు. ఏం నిజంగా మేము అబద్ధం ఆడవు ఆడమండి, మేము అబద్ధం ఆడమండి, మా మాట వినరా అంటే మేము వినమండి, మిమ్మల్ని జైలు చేస్తాం వేసినా పర్లేదండి, మేము మీ మాట వినమండి, మేము మా దేవుని మాట వింటామండి. ఎవరండి వీళ్ళు? ఎవరండి వీళ్ళు? క్రైస్తవులు. వారు ఎవరంట? క్రైస్తవులు అని రాయబడింది. మరి ఇప్పుడు మనము క్రైస్తవులమా కాదా మనం పరీక్ష చేసుకోవాలి. రెండవ.